పెరుగు క్రాస్ మన పెరుగు పెట్టకు వచ్చిన పిల్ల అది. ఇవన్నీ మన వీడియోస్లో చూపించాం కదా, one day chicks, three day chicks అని ఆ పిల్లలే. దీని వీటి మదర్ వచ్చేసి తేలు కుట్టడం వల్ల చనిపోయింది ఫ్రెండ్స్. మన దగ్గర ప్రజెంట్ పిల్లలు ఉన్నాయి. ఇంటూడెన్స్ బాగున్నాయి, మంచి మంచి చిక్స్. చూడండి, మొత్తం చూపిస్తా. చూస్తున్నారు కదా, ప్రజెంట్ మనం ఈ చిక్స్ అనేది ఉంచాం, సేల్కి మాత్రం చేయట్లేదు. ఎందుకు సేల్స్ చేయట్లేదు అనేది మీకు ఆల్రెడీ చెప్పాను నేను. ఉంచుకుందాం అనేసి వీటిని సేల్ చేయట్లేదు బ్రదర్. ఈ పెట్టెలు మన సీత్వా వెళ్ళిపోయిన తర్వాత ఈ రెండు ఉన్నాయి ప్రజెంట్. ఈ రెండు సీత్వాలు పెద్ద అయితే కానీ మనకి బ్రీడర్ రేంజ్కి వస్తాయా రావా, మరి పుంజులు అయితే పెట్టలు అయితే అనేది మనకి తెలియదు, చూడాలి. ఇగో ఈ మహిళ ప్రజెంట్ పొదుగుతుంది. ఓ పది పదిహేను గుడ్లు దాకా వేసాం దీనికి. ఈ అబ్రాస్ పెట్ట లాస్ట్ టైము మనం పదిహేడు పిల్లలలో ఈ ఇరవై పిల్లలు చేస్తే దీని పది పిల్లలు బతికినాయి, అందులో ఎనిమిది పుంజులైనాయి దీనికి అబ్రాసి. ప్రజెంట్ నాలుగు పిల్లలు ఉన్నాయి. చూడాలి ఇందులో ఎన్ని బతుకుతాయో ఎన్ని పుంజులు అవుతాయో చూడండి. పిల్లలు అయితే ప్రజెంట్ బాగానే ఉన్నాయి, చూడాలి. చూస్తున్నారు కదా సీత్వాలు. ఇందులో ఒకటైతే కన్ఫామ్గా ఒక పుంజు పిల్ల అయితే కనపడుతుంది, చెప్పలేము, చూడాలి. పెద్ద ఇందాక ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో అదే కదా. బ్యాగ్ పెట్ట ఇది మన ఫ్రెండ్కి ఇచ్చాము ఈ పిల్ల. చూస్తున్నారు కదా, కాకియాను సీత కలర్ రెండు మిక్స్ అయింది కదా, మన ఫ్రెండ్కి ఇచ్చాము. అదొకటాను అది ఈ రెండు ఈ రెండు మన ఫ్రెండ్ హనుమంత్ అని ఆయనకి ఇచ్చాము. ఈ రసంగి పెట్ట మనకి నచ్చిన పెట్టలు, మనకు నచ్చిన పెట్టలు మాత్రమే ఉంచుకున్నాం ఫ్రెండ్స్. ఇగో అది అక్కడ ఒక పెట్ట, అది ఆ రసంగి పెట్ట, ఇగో ఈ మహిళా పెట్ట, ఆ కాకి పెట్ట, ఇక్కడ ఒకటి ఉంది రసంగి పెట్ట, ప్లస్ ఇగో ఇది ఒకటి రసంగి పెట్ట. ఇవి కన్ని పెట్టలు మనం ఉంచుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మనం సేల్స్ చేయలేదు, మనమే ఉంచుకున్నాం. మిగతా ఇగో ఇది పెద్ద పెట్ట మందే, ఈ ఈ పెట్ట పెద్ద పెట్ట, ఒక డ్యాగ, నెక్స్ట్ అక్కడ ఒక డ్యాగ ఉంది కదా. ఇవి మన మన అప్పుడు లాస్ట్ లాస్ట్ బ్రీడర్ మనం ఉంచుకున్నాం. ఇది మన ఓల్డ్ బ్రీడ్ అబ్రాస్, ఇది మనం ఉంచుకున్నాం. వీటిని మనం సేల్ చేయలే, మన దగ్గరే ఉంచుకున్నాం. కుందేలు వచ్చింది ఫ్రెండ్స్, చూద్దాం.